Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను పట్టించుకోకుండా ఉన్న పిల్లలను తల్లిదండ్రుల ఆస్తులు అనుభవించే హక్కు లేదని సుప్రీంకోర్టు మరొకసారి స్పష్టం చేసింది. అలాగే తల్లిదండ్రులు చూడకుండా అలా ప్రవర్తించే పిల్లలు బయటకు వెళ్ళగొట్టే అధికారం ఉందని చెప్పడం జరిగింది. పిల్లలకు రాసిచ్చిన గిఫ్ట్ డీడ్లు, ఆస్తులు వెనక్కి తిరిగి తీసుకునే హక్కు కలదని చెప్పడం జరిగింది. బిడ్డల నిరాదరణకు గురైన తల్లిదండ్రులకు రెండు వేల ఏడులో తీసుకొచ్చిన చట్టం తల్లిదండ్రుల వృద్ధుల సంరక్షణ పోషణ చట్టంకి అండగా నిలుస్తుందని చెప్పడం జరిగింది. సరే, ఉంటాం ఫ్రెండ్స్. ఈరోజు బాధ్యతకు తల్లిదండ్రులు ఊడుకోకుండా పట్టించుకోకుండా మన పిల్లకు ఆ తల్లిదండ్రుల ఆస్తులను అనుభవించే హక్కు ఇల్లు కెత్తడం కెత్తడం జరుగుతుందన్నమాట. అలాగే తల్లిదండ్రులు ఊరుకోకుండా మందనోరికి వాడిని బయటికి వెళ్ళగొట్టే అధికారం కూడా మన ఇందరికి ఎత్తడం జరిగితే, అలాగే తల్లిదండ్రులకు బిడ్డలు నిరాదరణ గురైన తల్లిదండ్రులకు రెండు వేల ఏడులో తల్లిదండ్రుల వృద్ధ సంరక్షణ చట్టం అండగా నిలుస్తుందని కెత్తడం జరుగుతుందన్నమాట. ఒకవేళ పిల్లకి రా ఆస్తి రాసిచ్చి మతుకు వాడిని తిరిగి తీసుకునే హక్కు ఊడకుండా మతుకు తీసుకుని తిరిగి తీసుకునే హక్కు కలదరికి ఇచ్చి కెత్తడం జరుగుతూ ఉంటా. సరే, మంతం ఫ్రెండ్స్.